ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధమైంది. 3 నెలల ముందే ఎన్నికలకు కసరత్తు నిర్వహించాలని కూడా నిర్ణయించారు. పురపాలక పంచాయతీరాజ్ శాఖ కమిషనర్లకు ఎస్ఈసీ లేఖలు రాసింది. 2026 ఏప్రిల్లో ఈ ఎన్నికలు ముగియనున్నాయి. ప్రస్తుత సర్పంచ్ల పదవీ కాలం అప్పటితో ముగియనుంది. ఈ మేరకు కూడా ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. స్థానిక సంస్థల ఎన్నికలను 3 నెలల ముందే నిర్వహించాలని చెప్పి కూడా ఇప్పుడు ఎన్నికల సంఘం అయితే నిర్ణయించింది. 2026 ఏప్రిల్తోనైతే ప్రస్తుత సర్పంచ్ల పదవీ కాలం ముగియనుంది. అందుకుగాను 3 నెలల ముందుగానే ఈ స్థానిక సంస్థల ఎన్నికలను ఏపీలో నిర్వహించేందుకైతే ఎన్నికల సంఘం కసరత్తును ప్రారంభించింది. ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధం చేస్తోంది. ఈ మేరకు కూడా 3 నెలలకు ముందులే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కసరత్తును ప్రారంభించింది ఎన్నికల కమిషన్. దీనికి గాను పురపాలక పంచాయతీరాజ్ శాఖల కమిషనర్లకైతే ఒక లేఖను పంపించింది, ఎస్ఈసి లేఖలు పంపించింది. ఇక 3 నెలలు ముందుగానే నిర్వహించాలని చెప్పి కూడా ఈసీ నిర్ణయించింది. 2026 ఏప్రిల్లో ప్రస్తుత సర్పంచ్ల పదవీ కాలం ముగియనుంది. ఇక ఈ నేపథ్యంలోనే ఈ లేఖలు పంపించి పూర్తిగా కూడా రంగం సిద్ధం చేసింది. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలకైతే ఏపీలో రంగం సిద్ధమవుతోంది. 3 నెలల ముందు నుంచి కూడా ఈ ఎన్నికలు నిర్వహించాలని ఇప్పుడు ఒక లేఖను పంచాయతీరాజ్ శాఖకు పంపించడము, పురపాలక పంచాయతీరాజ్ శాఖ కమిషన్లకు ఈ ఎస్ఈసి లేఖను పంపించింది, స్టేట్ ఎలక్షన్ కమిషన్ లేఖలు పంపించింది. 2024 ఏప్రిల్లో ఇప్పుడున్న ప్రస్తుత సర్పంచ్ల పదవీ కాలం అయితే ముగుస్తుంది. ఇక అందుకు గాను 3 నెలలు ముందుగానే నిర్వహించాలని చెప్పి స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకొని దీనికి గాను ఒక లేఖను సిద్ధం చేసింది. లేఖలను కూడా పంపించింది. పంచాయతీరాజ్ అండ్ పురపాలక శాఖలకు లేఖలను పంపించింది. 2026 ఏప్రిల్తో కూడా ఇప్పుడు పంచాయతీ ఎవరైతే సర్పంచులు ఉన్నారో వాళ్ళ కాలం కూడా ముగియనుంది. వాళ్ళ టైము ఇప్పటితో అప్పటితో అయిపోతుంది. కాబట్టి ఇక ఈసారి ఈ దఫా ఎన్నికలకైతే స్థానిక సంస్థల ఎన్నికలకు మొత్తం కూడా రంగం సిద్ధం చేస్తోంది ఎస్ఈసి. దీనికి గాను 3 నెలల ముందుగానే నిర్వహించేందుకు కూడా ఇప్పుడు కార్యాచరణ రూపొందించింది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల హడావిడి ఏపీలో మొదలు కానుంది.